చిత్తూరు జిల్లాలో బంగారుపాళ్యం రైతులను, మామిడి రైతులను పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్లిన నేపథ్యంలో పోలీసులు ఆంక్షలు అయితే విధించారు. అయితే కార్యకర్తల్ని అడ్డుకోలేకపోయారు. Jagan కోసం కార్యకర్తలు ఎంత దూరమైనా వస్తారు అనడానికి నిదర్శనం ఈ యాత్ర, ఈ టూరు అనేది. ఇప్పుడు తాజాగా నేను చూపిస్తున్న ఆ విజువల్స్ చూస్తే అడ్డుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేశారు గట్టిగా. ఎందుకంటే ఆంక్షల నేపథ్యంలో పోలీసులు అనుమతి అయితే ఇవ్వలేదు. కానీ కార్యకర్తలు వాళ్ళు వేసిన ఆ ఫెన్సింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని దాటుకొని రావడం కానీ, ఎక్కడెక్కడో దూరం నుంచి ఒక రకంగా రోప్ టీం కూడా కనిపించింది ఈసారి. ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడొచ్చు, అక్కడ కనిపిస్తుంది రోప్ టీము వాళ్ళందరినీ అడ్డుకుంటున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు ఈ రోప్ టీం లేదనే కదా. అయితే Jagan కి Z+ category security కల్పిస్తున్నాం అని చెబుతున్న నేపథ్యంలో రోప్ టీం ఎక్కడని ఇక్కడ చూస్తే అక్కడ ఫెన్సింగ్ వేసి ఉంచారు మొత్తం పిల్లర్లు పాతి. ఎందుకంటే ఆ మామిడి తోటలకి ఆ రైతులను పరామర్శించడానికి Jagan అక్కడికి వస్తారని తెలుసుకొని అక్కడి నుంచి ఆ ఫెన్సింగ్ దాటుకొని వచ్చే ప్రయత్నం కూడా చేశారు. ఎక్కడికక్కడ టూ వీలర్ల మీద, వాహనాల మీద Jagan కోసం అదిగో ప్రాణాలైనా ఇవ్వడానికి తెగిస్తున్నాము ఎంతకైనా అని చెప్పే ప్రయత్నం కూడా కార్యకర్తలు అక్కడ చేస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే 500 మందితో జగన్మోహన్ రెడ్డి పర్యటన అనేది అసలు ఇంపాసిబుల్, జరగదు, అది అందరికీ తెలుసు. అది అక్కడ ఉన్న కార్యకర్తలకు తెలుసు, నాయకులకు తెలుసు, పోలీసులకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. కాకపోతే ఏదో రకంగా అక్కడ అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. కార్యకర్తలు కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. ఆ కార్యకర్తల తరపున జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు కూడా. నేను ఆ విజువల్స్ కూడా మరొక వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. మొత్తానికి అంటే ఈసారి ఇంకా మరి అటువంటి ఆంక్షలు, అటువంటి నిబంధనలు ఎత్తేయాల్సి వస్తుందా, లేదు కార్యకర్తల్ని ప్రజల్ని ఇలాగ ఇబ్బందులు పాలు చేస్తారా Jagan పర్యటన జరుగుతుంటే? ఒకప్పుడు నారా Lokesh గారి పర్యటనకి ఇలాంటి ఇబ్బందులు లేవే, ఇలాంటి ఆంక్షలు పెట్టలేదే. Pawan కళ్యాణ్ గారి యాత్రలు చేసినప్పుడు ఇలాంటి ఆంక్షలు పెట్టలేదే. అక్కడెక్కడా కూడా జన సైనికులను ఇలా అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. అలాగే Chandrababu గారి నాయుడు గారి పర్యటనలకు కానీ, ఎవరి పర్యటనలకు కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటన వచ్చేసరికి ఆ కదిర్లో మొన్న పొదిల్లో వచ్చిన జనం, అలాగే తర్వాత ఆ రెంటపాళ్ళ అక్కడికి వచ్చిన జనం చూసి ఖచ్చితంగా ఈసారి ఆంక్షలు విధించాలనుకున్నారు, విధించారు. కాకపోతే వాటిని బ్రేక్ చేసుకొని ప్రాణాలకు తెగించి మరి కార్యకర్తలు Jagan దగ్గరికి రావడం, Jagan ని చూడాలనుకోవడం అక్కడే అర్థమవుతుంది. పైగా ఇది చిత్తూరు జిల్లాలో ఇలాంటి ఆదరణ Jagan కి వచ్చింది అంటే, భారీగా ఈ స్థాయిలో కార్యకర్తలు అక్కడ చేరుకున్నారు అంటే నిజంగా ఇది కూటమి ప్రభుత్వానికి ఊహించని షాక్ అని చెప్పాలి. కాకపోతే ఇక్కడ ఎంతవరకు ప్రభుత్వ వైఫల్యం చూడాలి అంటే అడ్డుకోవాలి అనుకోవడం, ఆంక్షలు విధించడమే వైఫల్యమా, లేదు భద్రత కల్పించే విషయంలో జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి ఆంక్షలు పెట్టారు అని అనుకోవాలా ఏంటనేది ప్రజలు తెలుసుకోవాలి.